Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. కడప జిల్లా ప్రొద్దుటూరు.
రాయలసీమ ఫర్నిచర్ షాప్ నందు కీర్తిశేషులు శ్రీగాజులపల్లెపెద్దసుబ్బమ్మ&పెద్దసుబ్బయ్యగార్లసేవాసంస్థ ప్రొద్దుటూరు ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ గాజులపల్లె రామచంద్రుడు ద్వారా ప్రతి నెల 1వ తారీఖున అంధులకు పెన్షన్ పంపిణీ పథకం. ఈనాటి కార్యక్రమమునకు ముఖ్య అతిథిగా బందేల ఓబులేస్, అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ విచ్చేసి ఈ మాసపు పింఛన్ 1-2-2025 ఆదివారం ఉదయం 10:30 నిమిషములకు ట్రస్ట్ తరపున ప్రతి ఒక్కరికి 200 రూపాయల వంతున మరియు కీర్తిశేషులు శ్రీ పబ్బత్తి శ్రీరాములు వారి ధర్మపత్ని శ్రీమతి పబ్బత్తి భారతీదేవి వారి తరపున శ్రీ కొర్రపాటి మునుస్వామి వారు 100 రూపాయల వంతున, భక్త పెంచలయ్య వారు 100 రూపాయల వంతున, దోశల సాంబ శివారెడ్డి 50 రూపాయల వంతున నగదును హాజరై 52 మంది అంధులకు అందజేయడం జరిగినది. డాక్టర్ శివ తేజస్విని వారు, MD home Srinivasa homeo clinic వారు హాజరై 52 మందికి అల్పాహారం సమోసా ఇవ్వడం జరిగినది. ఈ కార్యక్రమంలో విశ్రాంత ఉద్యోగులు గోవిందరాజులు, మున్సిపల్ గుర్రప్ప, నరసింహులు, మహమ్మద్ బాషా, వెంకటరామిరెడ్డి, సాధు శివశంకర్, గుత్తి సుబ్బరాయుడు, చంద్రశేఖర్ ప్రసాద్, పుల్లారెడ్డి, సర్వేశ్వర్ రెడ్డి, ఆర్వేటి వెంకట సుబ్బయ్య, రామకృష్ణ, వెంకట్రావు, కాటం వీరయ్య మునస్వామి తదితరులు ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొనడం జరిగినది.
ఈరోజు ఈ కార్యక్రమంలో పెన్షన్ కార్యక్రమము గాజులపల్లి రామచంద్రయ్య గారు వాళ్ళ పేరెంట్స్ వెంకట సుబ్బయ్య, పెద్ద సుబ్బమ్మ గారి జ్ఞాపకార్థం సేవా సంస్థ స్టార్ట్ చేసి దాదాపు 15 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అవుటి వాళ్లకు ప్రతి నెల, గుడ్డి వారికి ప్రతి నెల 200 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చేయడం అనేది చాలా గొప్ప కార్యక్రమం. ఇది అందరి వల్ల కాదు. ఎందుకంటే ఒక రోజు కాదు, లేదా ఒక నెల కాదు, లేదా ఒక సంవత్సరం కాదు. కనుక ఈ కార్యక్రమం ఆయన చేయడం అనేది అంత ఆషామాషి కార్యక్రమం కాదు. ఈ కార్యక్రమాన్ని వాళ్ళ తల్లిదండ్రులను జ్ఞాపకార్థంగా ఈ గుడ్డివారికి ఇది సాయం చేస్తున్నారు. ఇది ఒకటే కాదు, మరియు ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ఈ నీళ్ళు, మంచినీరు సౌకర్యం ఉన్నా కూడా ప్యూరిఫై వాటర్ లేక చాలామంది బాటిల్స్ ట్యాంకులలో అటు నుంచి ఈ పేమెంట్ పెట్టి, ఒక్కొక్క క్యాన్ 10 రూపాయలు, 15 రూపాయలు ఇలా కొనుక్కొని తాగుతున్నారు. ఈ సందర్భంలో ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ఈ దగ్గర ఉన్నటువంటి ఐదారు వీధులకు మంచినీటి సదుపాయము, ప్యూరిఫై వాటర్ సప్లై చేస్తున్నారంటే చాలా గొప్ప కార్యక్రమం. అలాగే 10th క్లాసులో చదువుతున్నటువంటి విద్యార్థులు ఎవరన్నా కానీ ఆ స్కూల్లో మొదటి మంచి మార్కులతో ఫస్ట్ క్లాస్ పాస్ అయిన విద్యార్థిని విద్యార్థులకు ఈయన 2116 కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. సరే, ఈ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి ఈ రామచంద్రయ్య గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థము ఇది ఈ కార్యక్రమం ఇంకా ఇంకా ముందు ముందుకు పోవాలని, ఆయనకు దేవుడు అన్ని విధాలా సహకరించాలని, మరియు వీలైతే అమౌంట్ పెంచేదానికి కూడా దేవుడు ఆయనకు అన్ని విధాలా సహకరిస్తాడని నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమం ఇంతటితో ఫుల్ స్టాప్ కాకుండా, లేదా ఈ కార్యక్రమం ఆయన తర్వాత కూడా వాళ్ళ వారసులు కంటిన్యూ చేస్తారని నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే ఈయన మంచితనం నేను గత 25 సంవత్సరాల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను. ఈయన అన్ని విధాల మానవతా దృక్పథంతో ఏ కార్యక్రమమైనా అంటే డబ్బుతో వ్యాపారం దృష్టిలో చూడకోకుండా మానవతా దృక్పథంతో ఏ కార్యక్రమం చేస్తూ ముందుకు పోతున్నటువంటి ఈ రామచంద్ర గారికి నా మనస్ఫూర్తిగా ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నన్ను ఈ విధంగా గౌరవిస్తారని, సన్మానం చేస్తారని నేను ఊహించలేదు. కనుక ఆయనకు మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీరు అందరికీ పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈరోజు ఈ కార్యక్రమము మనము ప్రతి నెల పెన్షన్ కార్యక్రమము బ్లైండ్ పీపుల్కి ఇచ్చే కార్యక్రమానికి ప్రతి నెల 1వ తారీఖున చీఫ్ గెస్ట్ను ఒకరిని పిలవడము, వారి ద్వారా ఇప్పించడం జరుగుతూ ఉంది. ఈ ప్రతి ఒక్కరిని ప్రతి నెల పిలవడం వలన మనము కొంతవరకు తెలియజేయాలనే ఉద్దేశమే తప్ప ఇంకేం లేదు. తెలియజేసే దాని వలన 10 మంది ఉపయోగం, 10 మంది పెళ్ళిళ్ళు రాయలసీమ ఫర్నిచర్ వాళ్ళ దగ్గరికి వచ్చేది 1వ తారీఖు రాండి అని చెప్తే, చెప్పిన వాళ్ళు కొత్త వాళ్ళైనా సరే ఎవరైనా కానీ ఫుల్ బ్లైండ్గా ఉండాలి, వాళ్ళని తప్పకుండా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అంతేకాకుండా మనం ఏ కార్యక్రమానికి మనం చేసినా 10 మంది స్పందించి ఈ కార్యక్రమంలో నేను ఇచ్చేది తక్కువ, వాళ్ళే ఎక్కువగా ఇస్తున్నారు. అది ఎవరు అంటే భక్త పెంచలయ్య గారు. ఈరోజు ఆయన 100 రూపాయల చొప్పున ఇస్తున్నాడు. తర్వాత శ్రీరాములు, పప్పర్తి శ్రీరాములు గారు చనిపోయినారు. ఆయన భార్య కూడా, ఆమె కూడా కలిసి వచ్చి నేను కూడా ఇస్తానన్నా ఉండినాళ్ళు అంటూ ఆమె ఇస్తా ఉంది. గతంలో చాలా మంది బ్యాంక్ మేనేజర్లు వాళ్ళు కూడా వచ్చి ఇచ్చేవాళ్ళు. అంటే మనం ఇచ్చేది మన తృప్తి కోసం ఇస్తాము, వాళ్ళు ఇచ్చేది చాలా గొప్ప అని నా అభిప్రాయము. ఆ విధంగా మన జక్కరయ్య కారం దోశ అని ఆయన ఉండేల సాంబశివారెడ్డి, ఆయన ప్రతి నెల 50 రూపాయల చొప్పున ఇస్తున్నాడు. ఆయన ఎంతో కష్టపడి పైకొచ్చి కూడా ఈరోజు ఈ మాదిరి ఆయన షాప్ జరుగుతూ ఉంది అంటే గొప్పతనమే. అటువంటి ఆయన కూడా నా వంతు కూడా కార్యక్రమం ఇస్తానని ఇస్తా ఉన్నాడు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి ఇవ్వడం వల్ల ఈరోజు ఆ బ్లైండ్ పీపుల్కు 400, 500, 550 రూపాయల చొప్పున ఈ రోజు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఏదో ఒక కార్యక్రమానికి స్పందించి ఇవ్వాల్సిందని మరీ మరీ కోరుకుంటూ, మీ అందరూ ఎవరికైనా 10 మందికి తెలియజేసి ఇంకా బ్లైండ్ పీపుల్ ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ కూడా చెప్పి ఇక్కడికి వచ్చే ఏర్పాటు చేయాలని కోరుకుంటూ, మన ఈ రోజు మనకి ఈ కార్యక్రమానికి ఓబులేస్ గారు, అడిషనల్ పీపీ గారు, అంటే పబ్లిక్ ప్రాసిక్యూటరు, ఆయన్ను పిలవడం జరిగింది. ఓఎస్ అన్న తప్పకుండా వస్తాను, మీ కార్యక్రమం చాలా రోజులు చూస్తాను అన్నాడు. కాబట్టి ఆయన రావడం చాలా సంతోషము. ఆయనకు ముఖ్యంగా మా ధన్యవాదములు.
మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.